జ్యోతిష శాస్త్రరీత్యా గోచారం ప్రకారం ఏప్రిల్ మాసం సందర్భంగా జరగబోతున్న రవి యొక్క భారీ రాశి మార్పు ద్వాదశ రాశులలో ఒకటైన kanya rasi వారికి ఎలా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి నెల సూర్య సంక్రమణం జరుగుతుంది. అయితే ఈసారి ఏప్రిల్ మాసం 14వ తేదీ సోమవారం రోజు మేషరాశిలో సూర్య సంక్రమణం జరుగుతోంది. గత నెల రోజులుగా మీనరాశిలో ఉన్న రవి రాబోయే 30 రోజుల కాలం పాటు మేషరాశిలో సంచారం చేస్తాడు. అత్యంత ప్రధానమైన రవి రాశి మార్పు కారణంగా మీ రాశివారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫలితాల యొక్క ప్రభావం మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకం బాగుండి మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా బాగుంటే రవి అందించే వ్యతిరేక ఫలితాల ప్రభావం మీపై పూర్తిగా ఉండదు. అదేవిధంగా మీ పర్సనల్ హోరోస్కోప్ బాగా లేకపోయినా మిగిలిన గ్రహాల యొక్క బలం తక్కువగా ఉన్న రవి అందించే అనుకూల ఫలితాలను కూడా పూర్తిగా పొందలేరు. కాబట్టి ఈ అంశాన్ని గమనించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా శుభమే కలుగుతుంది. ఈసారి రవిగ్రహ రాశి మార్పు kanya rasi వారికి అష్టమ స్థానంలో జరగబోతోంది. ప్రత్యేకించి రాబోయే ఒక నెల రోజుల కాలాన్ని పరిశీలన చేస్తే రవిగ్రహ విశేష రాశి మార్పు వలన kanya rasi వారికి ఈ సమయంలో గొడవలు బాగా పెరుగుతాయి, శత్రుత్వాలు పెరుగుతాయి. మీ ప్రమేయం లేకుండానే ఒకవైపు గొడవలు, మరోవైపు శత్రువులు పెంచుకుంటూ వెళ్తారు. ప్రతి ఒక్క చిన్న పని కూడా ఒక సస్పెన్స్ లాగా సాగుతూ ఉంటుంది. కానీ చివరకు అంతా శుభమే కలుగుతుంది. సస్పెన్స్ వల్ల వచ్చే ఉత్కంఠను తట్టుకోలేకపోతారు. ఉత్సాహం తగ్గుతుంది. మీరు ఎంతగానో కష్టపడతారు. కానీ ఎంత కష్టపడితే ఏం లాభం? కాసింత ఆదాయం కూడా ఉండదు. కష్టానికి తగిన ప్రతిఫలం లభించదు. అలాగే జీవిత భాగస్వామితో విభేదాలు చెలరేగుతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండే ఆకర్షణ బాగా తగ్గిపోతుంది. చిన్న చిన్న సరదాలన్నీ దూరమవుతాయి. సంతానం విషయంలో కూడా కొంత శ్రద్ధను కనబరచాలి. మీ సంతానం చెడు వ్యసనాలకు బానిస అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఒకవేళ మీ మాట వినకపోయినా కూడా మంచి మాటలతోనే సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. అప్పుడే శుభం కలుగుతుంది. మీకన్నా పెద్దవారితోటి అలాగే పై అధికారులతోటి వివాదాలకు దిగవద్దు. ఈ ఫలితాలు మీకు వచ్చే నెల 14వ తేదీ వరకు వర్తిస్తాయి. రవిబలం పెరగడానికి kanya rasi వారు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి.
రాబోయే 10 రోజుల కాలం పాటు kanya rasi వారికి మధ్యస్థ ఫలితాలు అందివస్తాయి. ఆదాయ వ్యయాలు అన్నీ కూడా సరిసమానంగా ఉన్నాయి. అమ్మకాలు, కొనుగోళ్లు, క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలు, భూ లావాదేవీలు ఇవన్నీ కూడా మీకే అనుకూలంగా సాగుతాయి. అద్దెకు ఇచ్చే ఇల్లులు ఖాళీగా ఉన్నట్లయితే అవి ఫిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థల మార్పుకు కూడా ఇది అనుకూలమైన సమయం అవుతుంది. ఒకవేళ మీరే ఇల్లు మారాలి అనుకున్నా సరే అద్దె ఇంట్లో చేరడానికి ఇది అనుకూలమైన సమయమే అవుతుంది. ఏది ఏమైనా ఈ సమయం మాత్రం యావరేజ్గా సాగిపోతుంది. విద్యార్థులు చదువుపై ప్రత్యేకమైన శ్రద్ధను చూపించాల్సి ఉంటుంది. లేకుంటే ఇబ్బందులు తప్పకపోవచ్చు. చదివిన పాఠాలు చక్కగా గుర్తు ఉండడానికి తప్పకుండా ఇష్టదేవత ఆరాధన చేయడం మంచిది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ 10 రోజుల కాలం పాటు kanya rasi వారు ఒక పద్ధతి ప్రకారంగా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఏ పని చేయాలి అనుకున్నా రెండేసి ప్లాన్స్ వేసుకోవాలి. పక్కా ప్లానింగ్ ప్రకారంగా ముందుకు వెళితే మాత్రమే ఈ సమయంలో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగని మొండిపట్టు కూడా పనికిరాదు. ఎలాగైనా సరే నేను అనుకున్నది సాధించి తీరుతాను అన్న మొండి పట్టుదల అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి రిస్కులకు దూరంగా ఉండండి. మీరు చేయగలిగితే చేయండి, లేకుంటే కామ్గా ఉండండి. రాబోయే 10 రోజుల కాలం పాటు kanya rasi వారు ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. జాతకరీత్యా ఉండే రవిగ్రహ దోషాలు తొలగిపోయి సూర్యానుగ్రహం ప్రాప్తించి మనకు జీవితంలో విజయం దక్కాలి అన్న, అలాగే చక్కటి ఆరోగ్యం ప్రాప్తించాలి అన్న తప్పకుండా ఈ చిన్న పని చేయండి. ఎవరైతే బియ్యపు పిండితో నెయ్యి దీపం వెలిగించి సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ పారాయణం చేస్తారో వారికి సూర్యదేవుడి అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంగా మారి విజయం, ఐశ్వర్యం మరియు ఆరోగ్యం అన్నీ ప్రాప్తిస్తాయి. కాబట్టి తరచూ ఇలా చేస్తూ ఉండండి, సూర్యానుగ్రహం పొందండి. వివరంగా చెప్పాలంటే మహావిష్ణువు ముందు ఒక మంచి ముగ్గు వేసి దానిపై గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి నెయ్యి పోసి 7 వత్తులు కలిపి ఒకే కాంతి వచ్చేలా దీపం పెట్టి ఎర్రటి పుష్పాలను స్వామివారికి సమర్పించి సూర్యుడిని తలుచుకుని సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, విజయం దక్కుతుంది, ఇల్లంతా ఆనంద నిలయం అవుతుంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.